అందరికీ నమస్కారం అండి. Bachi rao bhakthi స్కూల్కి welcome అండి. ఈరోజు శుభదినం, గోద్వాదశి, పద్మనాభ ద్వాదశి. ఈరోజు ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంది. ఏదైనా ఒక తిథిని సూర్యమానం ప్రకారంగా తీసుకున్నట్లయితే యాజ్ఞవల్క్య సిద్ధాంతం ప్రకారంగా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో అదే పూజకి పనికి వస్తుంది అనేది. చాంద్రమానాన్ని పాటించే వాళ్ళు మిగులు తగులు అని అంటారు. వారు రాత్రి తిథి ఉంటేనే వారు ఆ యొక్క కార్య జన్మదినోత్సవాలు, భగవంతునికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ జరిపిస్తూ ఉంటారు. కానీ సహజంగా ఒక్క పౌర్ణమి మాత్రమే రాత్రి ఉన్నప్పుడు పౌర్ణమి అనేది చేస్తారు. మిగతావన్నీ కూడా సూర్యోదయాన్ని బట్టి తిథి ఉంటే దాన్నే మనరు అదే మన సాంప్రదాయం ప్రకారంగా మనం తీసుకుంటాం. అయితే ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకి ఈ యొక్క ఈరోజు ఈ అనంత పద్మనాభ ద్వాదశి అంటే అనంతుడికి ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు అనంతుడిని కనుక అనంతుడిని పూజించినట్లయితే సకల శుభాలు జరుగుతాయి. ఏదో ఒక రకం పువ్వు పండు కానీ ఒక పద్నాలుగు పద్నాలుగు సంఖ్యతోటి చేసినట్లయితే శుభం. అది లభించకపోయినట్లయితే ఐదు అయినా సరే ఉన్న దొరికితే దొరికినంత వరకు చేసినట్లయితే అన్నింటికి మించి భక్తి ప్రధానమైనటువంటిది, భక్తిగా చేయాలి. అదేవిధంగా గోదేవతను కూడా గోమాతను పూజించిన శుభాలు జరుగుతాయి. అనంతునికి సంబంధించి అనంత పద్మనాభానికి సంబంధించినటువంటి ఒకనొక శ్లోకాన్ని, విష్ణుమూర్తికి సంబంధించిన దాన్ని నేను మోహన్ రాగంలో పాడతాను, వినండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు please subscribe my channel. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి, తప్పులు ఉన్నట్లయితే నేను సరిదిద్దుకుంటాను. వినండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వా విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ లోకాన్ని అంతా పాలించేటటువంటి వాడు, లాలించేటటువంటి వాడు, రక్షించేటటువంటి వాడు ఎవరు అంటే ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన లక్ష్మీదేవి అంటే అష్టలక్ష్మి స్వరూపంతో ఉన్న అమ్మవారు ఆయన హృదయంలో ఉంటుంది. ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో ఉన్నటువంటి వారు, బ్రాహ్మణోత్తములు, ఋషులు, పండితులు, భగవంతుని నిత్యము సదా ఆరాధించేటటువంటి వారు, సత్యాన్ని ఎవరైతే అవలంబిస్తారో అటువంటి వారి యందు పరమాత్మ ఎప్పుడూ కూడా అవ్యాజ్యమైనటువంటి ప్రేమను, కరుణని, దయని చూపిస్తూ ఉంటాడు స్వామి శ్రీమన్నారాయణుడు. దుష్టుల విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా దయ చూపించడు. త్రివిక్రముడైనటువంటి స్వామి వారికి మూడు అవకాశాలు ఇస్తాడు. అంటే ఇక్కడ స్వామి ఎవరిని సంహరిస్తాడు అంటే వారిలో ఉన్నటువంటి గుణాలను, దుర్గుణాలు ఏదైతే ఉంటాయో, అంటే మదము, కామము, తమో గుణము, రజోగుణం, ఇటువంటి గుణాలని సంహరిస్తాడు. పరులకు అపకారం చేసే గుణాలను సంహరిస్తాడే కానీ అంతకు మించి ఏమీ చే ప్రేమ అని ప్రేమకి, పరమభక్తికి, ప్రేమ తత్వానికి, మధుర భక్తికి స్వామి నారాయణుని ఉదాహరణగా చెప్తాము. స్వామి నారాయణుడు కరుణాస్వరూపుడు, దయాస్వరూపుడు. లక్ష్మి నిత్యము ఆయన యందే ఉంటుంది. తులసిని కూడా ఈ రోజున పూజించినట్లు సకల శుభాలు కూడా కలుగుతాయి. మరి మరిన్ని వీడియోల్లో స్వామి గురించి, స్వామి పూజా విధానం గురించి చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all.